హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మరొక సీజనల్ చట్నీతో రెడీగా వచ్చానండి. ఇందులోకి మనకి పల్లీలు, మిర్చి, చింతకాయలు, ఎర్రగడ్డలు, ఉప్పు కావాలండి. అంతే అండి ఇంగ్రీడియంట్స్. మనం ముందుగా పల్లీలు అనేవి దోరగా వేయించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం ఇప్పుడు చింతకాయలు ఉడకబెట్టుకోవాలి. ఇందుకోసం బాండి పెట్టుకొని పచ్చిమిర్చి, చింతకాయలు, రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ అనేది పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవి పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత వాటర్ అనేది వేయకూడదండి, జస్ట్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగున మాడిపోయినా పైన మాత్రం పచ్చిగానే ఉంటాయి. చూసారా, వాటర్ వేయకపోయినా ఆవిరి ఎంత బాగా వచ్చిందో. ఎందుకంటే మనం చింతకాయల్లో, ఆనియన్స్లో, పచ్చిమిర్చిలో అన్నిట్లో వాటర్ ఉంటాయి కదా, అవి వేడి తగిలినప్పుడు బయటకు వస్తాయి. ఆ వాటరే సరిపోతాయండి ఉడకడానికి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి, దానివల్ల అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ చింతకాయలతో ఇంకొక స్టైల్ చట్నీ కూడా చేయొచ్చండి, కానీ అవి లేతగా ఉన్నప్పుడు చేసుకోవాలి. ఇవి బాగా ముదిరిపోయిన తర్వాత అయితే ఇలా చేసుకునేకి మనకు బాగుంటుంది. చూసారా, ఇలా చింతకాయలు అనేవి పొట్ట పగిలి బయటకు వస్తుందండి. దాని అర్థం చింతకాయలు అనేవి ఉడికిపోయినాయని అర్థము. మనం ఆనియన్ అనేది కొంచెం లైట్గా రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఆనియన్స్ అనేది ఉడికేటప్పుడు కొంచెం అడుగు పట్టేస్తుందండి, అయినా పర్లేదు, బాగుంటుంది మనకు అలా ఉండడం వల్ల. చూసారా, ఆనియన్స్ అంచులు అనేవి కొంచెం రెడ్ కలర్గా మారాయి. అంటే ఇప్పుడు దీన్ని ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా చింతకాయలన్నీ పక్కకు వేసుకోవాలండి ఒక గిన్నెలోకి. అలాగే పచ్చట్లో వేస్తే మనకి తొక్కలు అనేవి ఇత్తనాలు ఒగరుగా ఉండి తొక్కలు తినేటప్పుడు చిరాకుగా అనిపిస్తాయండి. అందుకోసం మనము ఇలా అన్ని పక్కకి తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని దానిలోని గుజ్జంతా పక్కకు తీసుకోవాలండి. మీరు వీటిని గట్టిగా పిసుక్కొని గుజ్జు అంతా సపరేట్ అయిన తర్వాత స్ట్రైనర్తో వడగట్టుకోవచ్చండి, లేదా అలాగే చేత్తో అయినా పక్కకు తీసేసుకోవచ్చు, ఏం పర్లేదు, ఎలాగైనా బాగానే ఉంటుంది. నాకు ఇక్కడ ఇంకా కొంచెం హీట్ మీద ఉన్నాయండి, అందుకే స్లోగా ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకొని బాగా గట్టిగా ప్రెస్ చేయాలండి. దానివల్ల తొక్కలకి విత్తనాలకి ఉన్నటువంటి గుజ్జు మొత్తం బయటకు వచ్చి మనకి బాగుంటుంది. అదంతా అయిపోయిన తర్వాత ఇలా మొత్తం తీసి వేసుకోవాలండి. కొంచెం తిక్కుగానే ఉండాలి, మరీ నీళ్ళుగా వేస్తే మనకు చట్నీ అనేది జారుడుగా అయిపోతుంది. ఇప్పుడు మనం రోడ్లు అనేది క్లీన్ చేసుకున్న తర్వాత వేయించుకొని పొట్టు తీసుకున్నటువంటి పల్లీలు వేసుకోవాలండి. ఈ పల్లీలు అనేవి బాగా మెత్తగా దంచుకోవాలి.
ఇది మనం రోట్లో చేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్స్ అన్నీ బయటకు వచ్చి బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు ఇలా అతుక్కుంటున్నాయంటే పల్లీలు మెదిగిపోయినాయని అర్థము. ఇప్పుడు ఇవి మెదిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్స్ అలాగే తింటామనుకున్న వాళ్ళు ముందు పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా దంచుకున్న తర్వాత లాస్ట్లో ఆనియన్ చేసుకోవచ్చు. లేదు రెండు మెత్తగానే కావాలనుకున్న వాళ్ళు రెండు కలిపే వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ దంచుకోవాలి. దానివల్ల మనకి పల్లీలు అనేవి అడుగునట్లే ఉండకుండా అంతా బాగా సెట్ అవుతాయి. ఇవనేది కొంచెం కచ్చా పచ్చగా మెదిగిన తర్వాత మనం ఉప్పు వేసుకోవాలండి. నేనైతే రాక్ సాల్ట్ వేస్తున్నాను, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లాస్ట్లో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. పల్లీలు ఉండడం వల్ల మనం గట్టిగానే దంచుకోవచ్చు అండి, ఏమి ఎగిరిపోదు. ఇలా ఇప్పుడు ఇవి బాగా మెత్తగా మెదిగినాయి అనుకున్న తర్వాత మనము తొక్కలు విత్తనాలు తీసుకున్నటువంటి చింతకాయ నీళ్ళని వేసుకోవాలండి. బాగా కలుపుకొని ఒకసారి వేసుకోవడం వల్ల అడుగునంతా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత కొంచెం స్లోగా అనాలి, లేదంటే బయటికి ఎగిరిపోతుందండి. స్లోగా వేసుకొని ఇట్లా అనుకోవడం వల్ల అంతా బాగా కలుస్తుంది ఈవెన్గా. అంతేనండి, అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలోకి. మా ఆయన అన్నం మొత్తం తినేసి నెక్స్ట్ డే కూడా ఇదే చేయమన్నాడు, కానీ బాగుంది అనే ఒక మాట కూడా నోట్లోంచి రాలేదు. మీరైనా కామెంట్ చేయండి బాగుందో బాగాలేదో. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.